హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నరసింహ జయంతి మే ఇరవై లేదా మే ఇరవై ఒకటి ఎప్పుడు? పూజ శుభ సమయం ఎప్పుడంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు పది అవతారాలను ధరించాడు. అందులో శ్రీ మహావిష్ణువు నాల్గవ అవతారం నరసింహ అవతారం. శ్రీ మహావిష్ణువు నరసింహావతారంలో సగం మానవ శరీరం, మిగిలిన సగం సింహం శరీరం కలిగి ఉంటుంది. తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి హిరణ్యకశిపుడనే రాక్షసుడిని చంపడానికి విష్ణువు నరసింహ అవతారం ఎత్తాడు. మహావిష్ణువు నరసింహావతారంలో అవతరించిన రోజుని నరసింహ జయంతిని జరుపుకుంటారు. ఈ రోజున నరసింహ స్వామిని పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. నరసింహ జయంతి ఎప్పుడు, పూజ, శుభ సమయం, ఉపవాసం విరమించే సమయం గురించి తెలుసుకుందాం. నరసింహ జయంతి ఎప్పుడంటే పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం వైశాఖ శుక్ల చతుర్దశి తిథి మంగళవారం మే ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు అంటే మే ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సంవత్సరం నరసింహ జయంతిని మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం జరుపుకుంటారు. మే ఇరవై ఒకటో తేదీ మంగళవారం కావడం వల్ల ఈ సంవత్సరం నరసింహ జయంతి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే నరసింహ స్వామి జయంతి ధైర్యం, ఆత్మవిశ్వాసం, వినయ, విధేయతను పెంచుతుందని చెబుతారు. పూజకు అనుకూలమైన సమయం. పంచాంగం ప్రకారం నరసింహ జయంతి రోజున మే ఇరవై ఒకటి సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు నరసింహ స్వామిని ఆరాధించడానికి అనుకూలమైన సమయం. అందువల్ల ఈ సంవత్సరం నరసింహ స్వామి భక్తులు అతని పూజల కోసం రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వ్యవధి ఉంది. రవియోగం, స్వాతి నక్షత్రం, చిత్రా నక్షత్రయోగం ఏర్పడుతున్నాయి. ఈ ఏడాది నరసింహ జయంతి రోజున రవియోగం, స్వాతి నక్షత్రయోగం కూడా ఏర్పడుతోంది. ఈ రోజున నరసింహ జయంతి రోజున రవియోగం మే ఇరవై రెండో తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, చిత్రా నక్షత్రం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. దీని తరువాత స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఇది మే ఇరవై రెండు ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఉపవాస సమయం. నరసింహ జయంతి రోజున శ్రీ మహావిష్ణువు నరసింహావతారాన్ని పూజించి వ్రతాన్ని ఆచరించే సంప్రదాయం ఉంది. ఈసారి నరసింహ జయంతి రోజున ఉపవాసం విరమించే సమయం మే ఇరవై రెండో తేదీ బుధవారం ఉదయం సూర్యోదయం తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల లోపు ఉపవాసాన్ని విరమించుకోవాలి.